శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి వారి జీవితంలోనేటువంటి ముఖ్యమైనటువంటి 5 శుభయోగాలు, అలాగే వీరి జీవితంలో వచ్చేటువంటి కీలకమైనటువంటి మార్పులు, అలాగే మకర రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఈ 3 రోజులు జూలై నెలలో వీరికి తలరాత మారిపోతుంది అనడానికి ఏమాత్రం కూడా వెనక్కి తిరిగి చూడాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. వీరి జీవిత లైఫ్ గురించి కూడా ఒక ముఖ్యమైనటువంటి ఫలితాలు దక్కబోతున్నాయి. కాబట్టి ఈ వీడియో చూసే ముందు మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. ఒక 10 నిమిషాలు మీ పనులన్నీ పక్కన పెట్టి ఈ వీడియో చూడండి. మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. మా వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఖచ్చితంగా జై శ్రీరామ్ అని అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరింత శుభయోగాల గురించి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మకర రాశి మనం చూస్తే ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు మరియు శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాలు. ఈ ఒక్క నక్షత్రాల్లో జన్మించిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. ఈ మకర రాశిలో జరిగేటువంటి 5 అద్భుతమైనటువంటి సంఘటనలు, శుభ ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందు ముఖ్యంగా వీరికి మకర రాశి వారి యొక్క మనస్తత్వం గురించి తెలుసుకుందాం. మకర రాశి వారు ఎప్పుడూ కూడా వారికి శనిగ్రహం ఆధిపత్యంగా ఉన్నటువంటి రాశి. అలాగే వీరి యొక్క మనస్తత్వం కోసం మనం చూస్తే వీరికి డిసిప్లిన్ ఎక్కువ, అలాగే కర్మత తత్వం, అలాగే ధైర్యము, స్ట్రాటజిక్ మైండ్ వీరి యొక్క ప్రధానమైనటువంటి లక్షణాలు. ఈ మకర రాశి వారిలో ఎప్పుడూ కూడా కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. వీరి ఫలితాల కంటే క్రమశిక్షను ఎక్కువగా ముఖ్యమవుతుంది. అంటే ఎవరైనా షార్ట్ కట్స్‌కి వెళ్తూ ఉంటే వీరిని మాత్రం స్లోగా, స్టడీగానే ముందుకు వెళ్తారు. అలాగే వీరికి ఆత్మవిశ్వాసము ఎక్కువ, కానీ లోపల భయం ఎక్కువగా ఉంటుంది. పైకి చాలా ధైర్యంగా కనపడినా లోపల కొంచెం భయం ఎక్కువగానే ఉంటుంది. కానీ వీరైతే మాత్రం ఎప్పుడూ కూడా చాలాసార్లు తమ భావాలు బయట పెట్టుకోవడానికి పెద్దగా ఇష్టపడరు. లోపలే దాచేస్తూ ఉంటారు. వీరు ఎప్పుడూ తమ కుటుంబ సభ్యులు మోస్తూ ఉంటారు. అలాగే ఎంత పని చేసినా ప్రశంస, గుర్తింపు చాలా తక్కువగా దక్కుతుంది. అదేవిధంగా వీరికి శనిగ్రహం ప్రభావం వల్ల మకర రాశి వారి మనసులో ఒక ధ్యాన స్వరూపిణిలో ఎక్కువగా పోలి ఉంటుంది. శివ పూజ, స్తోత్ర పఠన, మౌనము మరియు ధ్యానము వీరికి ఎక్కువగా శాంతినిస్తుంది. కాబట్టి వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా వీరు ఎన్ననుకున్నా కూడా మంచిగా నిలబడేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. ఇక ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు వీరికి కలిగేటువంటి 5 శుభయోగాలు, కీలకమైనటువంటి మార్పులు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం వివరంగా ఒకటి తర్వాత ఒకటి చూద్దాం. వీరికి ముఖ్యంగా మనం చూస్తే వీరి యొక్క జీవితంలో ఏంటంటే మొదటగా గత కొన్ని రోజులుగా అంటే సంఘర్షణలో విజయం అయితే వీరికి నిలబడుతుంది. అవేంటంటే గత కొన్ని రోజులుగా వీరు కొంతమంది వ్యక్తులతో వీరు లోపల పెట్టినటువంటి పనులు నాశనం చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వీరు ఎవరినైనా కూడా ఒక పని చేశారంటే ఎదుటి వారికి నమ్మిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు వీరిని పూర్తిగా మానసికంగా ఒత్తిడి కలిగిస్తూ ఉన్నారు. అలాంటి లోపల నాశనం చేసేటువంటి ప్రయత్నాలు అయితే వీరు చేస్తున్నారు వీరి విషయంలో. కానీ ఈ జూలై 7 నుంచి ఈ 3 రోజులు కూడా వారి కుట్రలు పూర్తిగా గుర్తించి అద్భుతంగా దాట వెళ్తారు. ముఖ్యంగా ఉద్యోగ రంగంలో వీరికి పై అధికారుల నుంచి వచ్చేటువంటి అనూహ్యమైనటువంటి పాజిటివ్ రెస్పాన్స్ పొందేటువంటి అవకాశాలు వీరికి చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. అందువలన వీరి యొక్క జీవితంలో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కూడా వీరికి చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. అందులో ముఖ్యంగా మనం చూస్తే వీరికి అదృష్టకరంగా లాభం దక్కబోతుంది. అది 3 రోజుల్లో ఖచ్చితంగా వీరికి పాతగా ఎవరైనా ఎగేసినటువంటి బాకీలు తిరిగి రావటం, గతంలో పెట్టినటువంటి పెట్టుబడులకు మంచి ఫలితాలు దక్కటం, ఉద్యోగ వర్గానికి చెందిన వారికి మంచి ప్రమోషన్లు, అలాగే ఆదాయపు మార్గాలు వీరికైతే ఖచ్చితంగా దక్కబోతున్నాయి. బిజినెస్ చేస్తున్న వారికి కొత్త కాంట్రాక్టులు కూడా రాబోతున్నాయి. ఇది సంపాదన కన్నా కూడా ఆశ్చర్యం ఎక్కువగా కలిగించేటువంటి రోజుగా వీరికైతే నిలబడుతుంది. ఇది మరీ ముఖ్యంగా మనం గనక చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో గనక ఈ రోజున చాలా వరకు ఇబ్బందులు, సమస్యలు పడుతున్న వారు కూడా కొంతమంది ఉన్నారు. వారికి ఈ రోజున ఈ 3 రోజులు కూడా ఆర్థిక అభివృద్ధి కనపడుతుంది. ఇక వీరికి శుభయోగం రెండో విధంగా ఏ విధంగా ఉంటుందంటే గురుపుష్య యోగం ప్రభావం అనేది వీరికి మొదలవుతుంది. ఎందుకంటే ఈ రోజున గురుపుష్య యోగం అనేది వీరికి ఏర్పడుతుంది. అత్యంత శుభకార్యాలకు అనువైన రోజులుగా పండితులు చెప్పే రోజు. నూతనమైనటువంటి కార్యప్రారంభం ఈరోజు చేయాలనుకుంటున్న వారు, ఏదైనా ఇంటి కొనుగోలు చేయాలనుకుంటున్న వారు, లేదా వాహన కొనుగోలు చేయాలనుకుంటున్న వారు, దేవాలయాల సందర్శనలు, అలాగే ఆధ్యాత్మికమైనటువంటి పునాదులు వేసే వారికి ఈరోజు మరీ అత్యంత శ్రేష్టంగా ఉంటుంది. అది చేసేవారికి కదండి, మరి మాకెందుకు శ్రేష్టంగా ఉంటుందంటే అక్కడికే వస్తున్నాను. మకర రాశి వారికి కూడా ఈ యొక్క 3 రోజుల నుంచి ఈ యొక్క శ్రావణ మాసంలో వీరి నూతన ఏదైనా ప్రారంభించాలనుకునేది ఖచ్చితంగా జరుగుతున్నాయి. ఎన్నాళ్ళుగా ఇల్లు లేక బాధపడుతున్న వారికి, ఏదైనా వాహనాలు కూడా లేక ఇబ్బంది పడుతున్న వారికి ఖచ్చితంగా వాహన కొనుగోలులు, అలాగే వీరికి గవర్నమెంట్ పరంగా కూడా కొన్ని నూతనమైనటువంటి గృహాలకు అందేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తుంది. అదేవిధంగా కొన్ని మొక్కుబడులు ఉండటం వలన కూడా కొన్ని పనులు మనకి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. అలాంటి మొక్కుబడులు కూడా వీరికి కొన్ని అయితే కనిపిస్తూ ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా భగవంతుడికి సంబంధించినటువంటి మొక్కుబడులు ఎక్కువగా ఉన్నాయి. అవి మీరు ముందుగా తీర్చుకుంటే మీకు చాలా అద్భుతంగా అయితే నిలబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా వీరికి ఈ యొక్క యోగాలలో కూడా శని యోగం అంటే శనిగ్రహ అనుగ్రహం కూడా వీరికి చాలా ఎక్కువగా ఉండాలి.
ఎందుకంటే మకర రాశి వారికి శని స్వగృహంలో ఉండటం వలన ఈ జూలై 29 నుంచి కూడా వీరికి చాలా అద్భుతమైనటువంటి అనుగ్రహంగా నిలబడబోతుంది. ఎందుకంటే వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా ఊహించలేనిది, సాధించలేనిది యోగాలు వీరికైతే అందబోతున్నాయి. అందులో ముఖ్యంగా మనం చూస్తే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి తీర్పు అనుకూలంగా వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కోర్టు సంబంధించినటువంటి వాటిలలో. శత్రువుల నుంచి బయటపడతారు. వ్యాధులు తగ్గడం మొదలవుతుంది. జీర్ణంగా ఉన్నటువంటి పనులు కూడా అజీర్ణంగా ఉన్నటువంటి పనులు జీర్ణమవుతాయి. అంటే ముఖ్యంగా గతంలో ఎవరైతే వీరికి శత్రువులు ఉండి, ఆ శత్రువులు వీరిని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో, శత్రువుల పరంగా వీరికి చికాకులు కలిగించాలనుకుంటున్నారో అలాంటి వ్యక్తులు కూడా వీరికి దూరం అవుతున్నారు. వాళ్ళెవరో కూడా తెలుస్తుంది. గత కొంతకాలంగా వీరు ఆరోగ్యపరంగా బాధపడుతున్నవారు, పెద్దల పరంగా కొన్ని సమస్యలు పడుతున్నవారు, తీవ్ర ఆలోచనలు, హాస్పిటల్ పరంగా ఇబ్బందులు పడుతున్నవారు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాధులు తగ్గడం కూడా మొదలవుతుంది. వీరికి ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్‌లో ఉన్నటువంటి పనులు కూడా తొందరగా పూర్తయ్యేటువంటి అవకాశాలు వీరికి చాలా బలంగా కనిపిస్తూ ఉన్నటువంటి రోజుగా నిలబడుతుంది. అదేవిధంగా మనం గనక చూసుకున్నట్లయితే వీరికి శనిదేవుడు కృప కలిగినటువంటి రోజు గనక వీరికి శని పూజలు కూడా చేసుకోవటం చాలా మంచిది. అదేవిధంగా వీరు గనక ఏ విధమైనటువంటి ఫలితాలు, ఏ విధమైనటువంటి మార్గాలు వీరికి నిలబడుతున్నాయి అనేది చూస్తే, ఈరోజు కొంతమంది మకర రాశి వారికి ఆకస్మికంగా స్థిరాస్తి పలు సమాచారం లభించనుంది. అలాగే పాత రుణాలు పరిష్కారం, అలాగే ఏదైనా సొంత వస్తువులు కొనుగోలు వంటి విషయాల్లో కూడా శుభ సమాచారం అందబోతుంది. ఈరోజు కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే వారు కూడా ఈరోజు ప్రారంభించండి. మీకు అత్యధికంగా లాభంగా దక్కుతుంది. పెట్టుబడులపై అనుకున్న దానికంటే కూడా ఎక్కువ లాభాలు మీకైతే వచ్చేటువంటి సూచనలు కూడా చాలా బలంగా ఉన్నాయి. అదేవిధంగా మనం ఇక నాలుగవ వీరికి యోగం ఏ విధంగా ఉంటుందంటే, ఈ 3 రోజులు కూడా ముఖ్యంగా వీరికి ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు తగ్గిపోతాయి. దూరంగా ఉన్నటువంటి బంధువులు వీరికి మళ్ళా కలిసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కుటుంబ కలహాలకి చెందేటువంటి అవకాశాలు కూడా తొలగిపోతున్నాయి. కాబట్టి తల్లిదండ్రులు మరియు జీవిత భాగస్వామితోటి మంచి సంబంధము, వివాహాలకి యోగాలుగా ఏర్పడబోతున్నాయి. ఈ శ్రావణ మాసంలో తులసి పూజ, అలాగే శివాభిషేకము, అలాగే అమ్మవారికి అష్టోత్తరము మీరు చేస్తే మరింత బలంగా చేకూరుతుందనడానికి ఏమాత్రం కూడా సంశయం లేదు. ఇక ఐదవ శుభయోగంగా విదేశీ అవకాశాలు, పదోన్నతులు పొందడం వీరికి అత్యధికంగా కనిపిస్తుంది మకర రాశి వారికి. సోమవారం తర్వాత వీరికి అత్యుత్తంగా వీరికి మంచి డెవలప్లు అయితే నిలబడబోతున్నాయి. గతంలో వీరు ఏదైతే ప్రయత్నించి రిజెక్ట్ అయినాయో స్కాలర్షిప్లు కానీ, వీసా సంబంధించినవి కానీ అప్లికేషన్లు మళ్ళీ ఓపెన్ అవుతాయి. అదేవిధంగా ఎవరైతే విదేశాల్లో ఆల్రెడీ ఉన్నారో వారికి ఒక మంచి అద్భుతంగా నిలబడబోతుంది.
అదేవిధంగా వీరికి విదేశాలలో ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో, వ్యాపారం కోసం ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో, శుభకార్యాల కోసం ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో, అలాంటి వారి అందరికీ కూడా విదేశంలో ఉన్నటువంటి వారికి ఈ 3 రోజుల తర్వాత నుంచి మంచి కీలకమైన మార్పులు అయితే రాబోతున్నాయి. విశేషమైనటువంటి రంగాల వారిగా వీరికి అభివృద్ధి జరగబోతుంది. మీకోసం చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఇంటర్వ్యూలు సంబంధించినటువంటి వాటికి పూర్తి పాజిటివ్ కాల్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ జూలై 28, 29 రోజులు కూడా మీకు ఉద్యోగ ప్రక్రియలో మంచి క్లారిటీగా వస్తుంది. అలాగే వ్యాపారం సాధించాలనుకున్న వారికి కూడా మంచి అద్భుతంగా ఉంటుంది. మిత్రుల సహకారం ద్వారా, ఫ్యామిలీ మద్దతు ద్వారా వ్యాపారాన్ని మొదలుపెట్టడానికి ఇది సరైన సమయం. కొత్త పెట్టుబడులు పెట్టాలనుకున్న వారికి కూడా మంచి అనుకూలంగా అయితే ఉంటుంది. పాత వ్యాపారాలు మరియు నూతనమైనటువంటి మార్గాల్లో మార్పులు సులభంగా లభ్యమవుతాయి. అదేవిధంగా ఈ 3 రోజులు కూడా వీరికి వివాహంలో కానీ, నిశ్చితార్థాల్లో కానీ, గృహ ప్రవేశాల్లో అంటే కానీ, నూతనమైనటువంటి గృహాలు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కానీ విదేశాల్లో కుటుంబ పెద్దలకి అంగీకారంతో పనులు సాఫీగా సాగుతాయి. ఒక చిన్న అనుమానం కూడా లేకుండా ఆలస్యంగా ఉన్నటువంటి పనులు కూడా దైవ అనుగ్రహంతో మీకు ఖచ్చితంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు IT ఉద్యోగస్తులకు కానీ, అండ్ వెబ్సైట్లలో వర్క్ చేసే వాళ్ళకి కానీ, చదువులలో ఉన్నవారు కానీ, విదేశీ యూనివర్సిటీల నుంచి కూడా మంచి ఉత్తమమైనటువంటి ఫలితాలు దక్కనున్నాయి. వ్యాపార మరియు అంతర్జాతీయ స్థాయిలో కూడా ఒక గుడ్ న్యూస్గా కనపడుతుంది. తలరాతను మార్చే అవకాశం కొందరిలో ఇది జీవిత మార్గాన్ని కూడా మలుపు తిప్పే స్థాయికి తీసుకువెళ్ళబోతుంది విదేశీ ప్రయాణంలో ఉన్నవారికి. మనం ఫైనల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా మనకి మకర రాశి వారికి ఒక ఆధ్యాత్మిక పునర్జన్మ లాంటిది సమయాలు అనమాట. వీరి తలరాతే మారిపోతుంది అనుకున్నటువంటి కూడా వీరి జీవితంలో నష్టాలకు అయిపోయింది, మా జీవితం అయిపోయింది అని అనుకున్న వారికి కూడా వీరి జీవితంలో కొత్త మార్గాలు శుభయోగాలుగా నిలబడుతుంది. ఈ 3 రోజుల్లో చేయవలసినటువంటి ముఖ్యమైన పనులు మీరు ఏ విధంగా ఉందంటే, ఖచ్చితంగా శనివారం నాడు కానీ, ఆదివారం నాడు కానీ, అలాగే సోమవారం నాడు కానీ మీరు శనిదేవుడికి నీళ్ళ తైలం దీపం వెలిగించాలి. కుదిరితే శనివారం, ఈ 3 రోజుల తర్వాత అయినా పర్వాలేదు. సోమవారం ఖచ్చితంగా పాలు, బెల్లం, తులసితో శివాడికి అభిషేకం చేయండి. ఈ 3 రోజులు కూడా మీకు ప్రొఫెషనల్ నిర్ణయాలు తీసుకోవడంలో చాలా జాగ్రత్తగా ఉంటే మరింత అద్భుతంగా అయితే నిలబడబోతుంది. ఇంకా ఫైనల్గా మనం ఈ 3 రోజులు కూడా వీరికి ఊహించినటువంటి జాబ్ చేంజ్, అలాగే విదేశాల్లో ప్రాజెక్ట్ అప్రూవల్ అవ్వడం, కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునే సమయం, ఏదైనా కొత్తగా ఆరంభించాలనుకునే వారికి ఆలోచించకుండా ముందుకు వెళ్ళొచ్చు. గురుగ్రహం దృష్ట్యా వీరికి అనుకూలంగా మారుతుంది. జ్ఞాపకం పెట్టుకోండి, ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం వచ్చే 6 నెలల్లో మీ జీవితంనే ప్రభావితం చేస్తుంది. ఇంకా మకర రాశి వారికి 27, 28, 29 తేదీలలో కలిగేటువంటి 5 అద్భుతమైనటువంటి శుభయోగాలు, మీ జీవితం మార్పుకి ఈ 3 రోజుల్లో ప్రారంభం కానుంది. మీరు కూడా మీ అభిప్రాయాలను ఏ విధంగా మార్చుకోవాలనుకున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మీరు గనక చూసినట్లయితే ఇలాంటి శుభయోగాలు మరియు బంగారు అవకాశాలు తరచుగా రాకపోవచ్చు. మీ జీవితంలో ఆధ్యాత్మికంగాను మరియు ఆర్థికంగాను ఒక అడుగు ముందుకు వేయాలని అనుకుంటే ఈ 3 రోజులు భగవంతుడికి ఇచ్చినటువంటి బహుమతి అనుకొని ఖచ్చితంగా శివుడికి యొక్క అనుగ్రహం పొందడానికి మీరు మంచిగా ముందుకు వెళ్ళాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఈ యొక్క మీకు ఏ శుభయోగం ఆ అనుభవంలోకి వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏ దాంట్లో మీరు ఉపయోగపరంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో దానికి మాకు ఒక కామెంట్ రూపంలో ఇవ్వండి. అలాగే లైక్ చేయండి, పక్కన ఉన్నటువంటి వారికి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మరొక అద్భుతమైనటువంటి జాతక విశ్లేషణల కోసం మళ్ళీ మనమైతే కలుద్దాం. అలాగే మీకు మకర రాశి వారికి ఈ 3 రోజులు మరింత అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామిని మనసారా ధ్యానిస్తూ శుభం. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. శుభం. మంచిది.